చెన్నూరులోని శనగకుంట చెరువు మత్తడిని ధ్వంసం చేసిన నిందితులను సహకరించిన భక్తుల సమ్మయ్య రామ్లాల్ గిల్డా ఎన్నం బాణయ్యలను శుక్రవారం అరెస్ట్ చేసినట్లు జైపూర్ ఏసీపీఏ వెంకటేశ్వర్ తెలిపారు ఈ కేసులో ఇప్పటికే పదకొండు మందిని అరెస్ట్ చేశారు కేసు చేదనిలో కృషి చేసిన ఏసీపీ వెంకటేశ్వర్ ఇన్స్పెక్టర్ రవీందర్ ఇసైలు సుబ్బారావు శ్వేత కానిస్టేబుల్ రాజశేఖర్ భూమన్న లను డిసిపి భాస్కర్ అభినందించారు సెక్షన్ త్రీ ఆఫ్ ఎక్స్క్లూజివ్ యాక్ట్లో మిగతా మిగిలినటువంటి ముగ్గురు వ్యక్తులు భక్తుల సమ్మయ్య తర్వాత రామ్లాల్ బిల్ల తర్వాత ఎన్నం బానేయ్య ఈ ముగ్గురిని ఈరోజు ఉదయం బస్టాండ్ సమీపంలో పట్టుకోవడం జరిగింది వీళ్ళు ఈ కేసులో చెంట భర్తడి చేసిన కేసులో వీళ్ళు ప్రధాన నిందితులు వీళ్ళు భక్తుల సమ్మయ్య రామ్లాల్ బిల్లా వీళ్ళంతా కూడా ఒక టీం ఉంటుంది వీళ్ళు టోటల్గా పదమూడు మంది ఎక్కిజులు ఈ పదమూడు మంది ఎక్కిజుల్లో సారీ పద్నాలుగు మంది ఎకీసుల్లో వీళ్ళు మెయిన్ ముగ్గురు వీళ్ళు మెయిన్ పాత్ర ఇద్దరిని ఈయన ఏంటంటే భక్తుల సమ్మయ్య రామ్లాల్ బిల్లా అంటారు వీళ్ళు చెన్నూరులో వీళ్ళొక థీమ్గా ఏర్పడి వీళ్ళంతా కూడా ఎక్కడంటే ఫుల్ ట్యాంక్ లెవెల్లో ఉన్నటువంటి ఏరియాలో నీళ్లు మునుగుతున్నాయి అలా రియల్ ఎస్టేట్ వ్యాపారానికి అడ్డొస్తుంది అనే ఉద్దేశంతో ఇండ్ల కాలనీకి నీళ్ళు వస్తున్నాయన్న సాగు చూపెట్టి అక్కడ ఉన్నటువంటి వార్డు మెంబర్ని మోటివేట్ చేసి ఆ మత్తడిని కూల్చేయడానికి వీళ్ళు ఆయనకు డబ్బులు ఇచ్చి చేయడం జరుగుతుంది వీళ్ళిద్దరు కలిసి మన మొదటగా అరెస్ట్ చేసినటువంటి పెండేన లక్ష్మీనారాయణ భీమధుకర్ రాసమల్ల శ్రీనివాస్ వాళ్ళకి డబ్బులు ఇచ్చి వాళ్ళు డ్రిల్స్ చేసి బ్లాస్టింగ్ పెట్టి పెయించేయడానికి వీళ్ళు సహకరించారు వీళ్ళంతా కూడా ఈ కొండ వ్యక్తులతో మోటివేట్ చేసి వాళ్ళతోని తర్వాత ఇక్కడ పబ్లిక్ వాళ్ళని మోటివేట్ చేసి వీళ్ళంతా కూడా ఈ లక్ష్మీనారాయణ చేయించినట్టుగా మనకు ఇన్వెస్టిగేషన్లో అప్రూవ్ అయింది వాళ్ళని ఈరోజు ప్రాపర్గా అరెస్ట్ చేసి వాళ్ళని కూడా కోర్టులో హాజరు చేయాలి హాజరుపరచడం జరిగింది ఇప్పుడు మీరు బస్ స్టాండ్ చెండూరులో జరిగింది ఇన్ని రోజులు పడారలో ఉన్న వీళ్ళు వాళ్ళు మొదటి నేరస్తులు లక్ష పెండ లక్ష్యాలయ్యన తర్వాత ఈయన ఇప్పటి వరకు వీళ్ళిద్దరు ముగ్గురు అప్స్కాన్లో ఉండడం జరిగింది